హాయ్ అండి, welcome back to my channel. మామిడికాయల సీజన్లో వంకాయలతో ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? వంకాయ మామిడికాయ పచ్చడి చేస్తున్నానండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ చూపించేస్తాను. ఒక పావు కేజీ వంకాయలు తీసుకొని ఉప్పు నీళ్ళల్లో శుభ్రంగా 2-3 సార్లు కడిగేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఉప్పు వేసిన నీళ్ళల్లో వేసి పక్కనుంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 8 నుంచి 10 వరకు పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకొని తీసుకోవాలి. దాంట్లోనే ఇందాక కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నీ వేసి మూత పెట్టి సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. వంకాయ ముక్కలు మగ్గేలోపు ఒక మీడియం సైజు పచ్చి మామిడికాయ తీసుకొని శుభ్రంగా కడిగేసి తొక్కంతా తీసేసిన తర్వాత తురిమి పెట్టుకోవాలి. నూనెలో చక్కగా సాఫ్ట్గా మగ్గిన వంకాయ ముక్కల్ని చల్లారనివ్వాలి. మిక్సీ జార్లో 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, రుచికి తగినంత సాల్ట్, కొద్దిగా చింతపండు. మామిడికాయ పుల్లగానే ఉంది, లైట్గా వగరు కూడా ఉంటుంది కదా, సో ఆ వగరు పోవడానికి కొంచెం చింతపండు యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. వీటితో పాటుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వంకాయ ముక్కలు కూడా వేసి గ్రైండ్ చేసుకొని చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వంకాయ చట్నీని ఒక బౌల్లోకి తీసుకొని మామిడి తురుము కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా ఉండే వంకాయ మామిడికాయ చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చట్నీలోకి తాలింపు వేసుకోవాలి. ఈ వంకాయ మామిడికాయ పచ్చడిలో తాలింపు వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసి కలుపుకొని వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్.